ఎక్కిందో
ఆ,
పాడతాను చూడు.
ఆ,
మునుతప మూర్తులకు
ఆ.
అక్కడ సనక సానందునులు అక్కడ శ్రీకాంత దర్యంపో
చెప్పండి.
వైకుంఠంబులకు అరి జరగదేగంబో అలు రూలుగా నేదించే అరి మందురులో చొరబడగా చూసి అక్కడ ద్వార పాలకులప్పుడు అక్కడ దారి పోవాలని ధనుసు అక్కడ వారు ఎంపగా ముని వరులు కోపించి
ఈ రక్క సంబగ మీరు ఆ రక్కసులైబును జన్మింపుడని ఘోర శాపం వసంగేను.
మునుసాప పోషించో గుండైన శ్రీ విష్ణు మధుర పాలుకులు మైమల్ల తగ్గి
ఏ క్షితి కశ్యపుని వలను దితి గర్భవాసమును రక్కసులై పుట్టి వెక్కి సంపుగాను
వారక కసుంపుడో వలలోగా వీరక్షు శేషువ వీరక్ష గణనాములకు
ఆ వరుసగా నుంచే వారిరువురుకు వేదు శాస్త్రములను చెప్పి సాగంబుగాను
వర్ధించే వారి ఎత్తో రంతకంతకురుదే
పొందుచును బలముచే
పొందుచును బలమించి బొందారకులను
ఏ బాధలు నర్పంగు బాధలు నర్పంగు బలకర్మామునుడొక్కు నాడు హిరణ్యాక్షనామధేయుండు.
భూమి చాపకు చుట్టే పావగార రామో అతి కోపుని యాగ పంజ రూపమున
ఆ కడతేర్పగా హిరణ్యో ఆ కశ్యపుడు సంగతను విని కోపమన వేగదనుజులందరినీ
పిలిపించి తను ఎట్లో పెలికి వారలతోనో పిండి రానాడు విష్ణునావేముండు.
ఆ వరహమైన సహు ఆ ధరుని బలమార్చినటు మానక నేనిప్పుడు వాణ్ణి చంపుదును.
ముందుగా నేను ఇప్పుడు మందారిగిరికే భూతపం అవరించి బ్రహ్మనొప్పించి
ఆ గనుమైన వరములను కొను మూడు లోకములు వశపరచుకొని సర్వ దిశలను జయించి
విష్ణుదేవుని పెట్టే పట్టు తలిగించి విష్ణుదేవుని పెట్టి
విష్ణుదేవుని బట్టు దలించే యామేలు వాని రక్తముతోను వలనొప్పగాను
నా తమ్ముడుకు నా తమ్ముడుకు నువ్వు ధర్మంబు
నా తమ్మునకు దర్శనము ఆ చేయదముగా నేను. మళ్ళీ పాడమే మొదటి నుంచినే.
నాకు నిద్రే పట్టదే
నీ కొంచెమైనా
ఆ కొంచెమైనా గాను తిరిగి నేనింటికొచ్చో వరకు మన మీద పరువు మన జాగ్రత్తలైనా కాపాడవలను
అని చెప్పి ధనుజేంద్రుడు అంతకంతకు వేగి ఏ రీతిగా ఉన్నాడు నేల ఎల్లుండు.
అంగడ పట్నము దేవుగో మజులాడుచుండో మేలైన సుగుణాలు వాల నేలవతి
మేలైన సుగుణాలు ఆ దేవిని గాంచే ఆ తెలుగు నేనిడికూర్చు.
దేవుడే కాదు ఆయన వీరుడా ఈ పెలికే అతురో నాత్మో దాగు విరాకశో నేడు వీరాక్ష దేవుండు.
అతివరో నా తమ్ముడు దగు హిరణ్యాక్షుండు నేడు విష్ణుదేవుండు తావరగమగుచూను బలి మార్చెనని వింటే ఆ త్వరగా నేనిపుడేగు మందారగిరి అందు మహాతపోనిష్టి ఆ బహుతపం బనరించే ఆ బ్రహ్మ మెప్పించు గనుమైన వరములను కొని వచ్చి నేను కగవాకును జంపే పగ తీర్చుకుందును.
శభాష్ శభాష్.
నేను వచ్చునందాక నీవు చింతలక
ఈయన వచ్చిన దాకో ఈయన వచ్చిన దాకో నువ్వు చింతలకమ్మో ఇదుమును వెంకో నిండు వేడుకతోనూ తరుతంబగొనుద్దును తనులో అనగా
జలజాక్షి అడులల్లు ఆ జల్లు మని మదిలోను దిగులుంది తానిప్పుడు మగటితో పలికే.
నా ప్రేరలయకో నా కర్త సర్వేశ్వరు ఇనుమును వెంక సిగ్గు విడిచి చెప్పుదును.
వినుముని ఏ నా ప్రాణనాయకు ఆ నక్తచరేశ్వరు వినుము నేనిక సిగ్గు విడిచి చెప్పెదను.
నెల చెప్పి ఉన్నాను బోనాలు బొలునాలు వడలల్లో కంకలంబుల జారి పొంకంబు తిప్పి
కంకణమ్ములు జారి ఆ నిలచిన చోటునే ఆ నిద్రపోవగవచ్చు వాంతులధికంబాయి వాంచి జనించి
ఇష్ట సమయమును ఎందో ఇంటిలో నన్నిడిచే తపసు పావు నీకు ధర్మంబు కాదు.
తపము చే అవిగాక మనం ఇప్పుడు ఆ విష్ణుమూర్తితోనూ పగ పోనగ నేల పాటించు చూడ.
మాధవాడనగాను
సామాన్యుడ
సామాన్యుడే భూలోను
ముల్లోకములు
మూడు లోకముల గల్ల మూలంబువతుడు.
ఈ వట్టి వని జయంపే ఆ నడివి కాదన బరకు నక్తచరేశ్వరుడు నవ్వి ఇట్లనియే.
ఎర్ర మాటల మాడు ఆ వెలుగులో నువ్వింకో అరి బలము నా బలము పరీక్షింపగలవు
హరిబలము ఆ నిర్భయంబుగు నుండి నీకే లోపంబు శీఘ్రంబుగను వస్తు సితం శవదిన.
అని పలికి దక్షిణము మంద్యానార్దుండో తప్పునమకి మందార సెలవులకు
ఈ విధంబంతయుడు దేవేంద్రతో సురులు చెప్పింగ సురనాదాయు పొంగి ఎప్పుడు
సన్నాసి వేసుడే సన్నాసి వేసబడాయే
సరుగునా నీతించి
అరిజరాయే దించో కనక కసింపుపురం ముట్టడించేను.
శౌర్యాది ధైర్యమును ఆ లీలావతిని బట్టు రథము పైనుంచుకొని రాజు సంబుగాను గునుబోవ చొండంగి గని నారదుడు అంతూ సరుగునానేపించి సురనాథగాంచి.
ఇదేమే సురనాథో ఆ మధువి నీకు
ఇది ఏమి సురనాథు మరి వివేకము లేకు ధనుజు నాతిని సతిని కొనుపోవు తగునా నాతిని చంపితేనే
నాతినే తెంపితేనే
నవ్వరాలోకంబు ఏమి నీకపకారమేమి గావించి విడువు విడువు మానంగు ఇంద్రుడు నారదునగాంచే మృక్కు ఇట్లని ఏవో మునేంద్ర వినుము ఈమె నాకపకారము ఏము చేయగలేదు నా సత్రవగు దాన వేస వీర్యము దీని గర్భమునందు దృఢముగా వర్ధిల్లి కావును నీ గర్భమందున్న పిండంబు పడదోసే ఖండించి తరువాత దీన్ని విడుతుననంగ మునేంద్రుడనియే.
శ్రీహరి నువ్వెట్లో చెయ్యకూడదు సుమే పరమతత్యంబు పరిస్థితి గర్భమును
ఆ శ్రీహరిని విట్లు ఆ చేయకూడదు సుము పద్మతత్మిజ్ఞుడు పనితి గర్భమున పుట్టిన అతనమోలు మన దేవతలు కల్లు జయము గలుగునుగాక భయమెప్పగాను పరమరహస్యమీది సురనాథ నీవింకు దీని విడుతు మనంగ దేవేంద్రుడంతా అంతరంగములందు సంతోషములరారు ధనుజ భామను విడిచి తన లోకమునకు జారింగనంతటనే నారదుడాసతిను తన వెంట కొనిపోయి తన తపోవనికి. హిరణ్యకశ్యపుడు తపస్సులు పోర్చడం ఇటులుండగను హేము కశ్యపుడు అచ్చటను మందారగిరియందు మహాతపోనిష్టి ఒక కాలు బ్రటనేలు ఆ ఉరివి అందుని మోపు
సూర్యుడిపై రాజుచే
సూర్యునిపై దృష్టి సూటిగను
సూటిగా నా నిలిపో కరమలే జోడించే
శిరమందు చేర్చుకొని
తిరవండు చేర్చుకోను
బ్రహ్మదేవుడు
బ్రహ్మదేవుడి హృదయం పద్మలో తలిచి
ధ్యానింపు చొనగోరు ఆ తపము చేయుచనుండు. భూమి గిరగిర తిరిగి భూతములు బెగడ ఆ దిశలు కావిలి కప్పే దిక్పాల లోకములు పొగలావరించేను పెంపెంగ వెరిసి దేవలోకంబల్లు
దేవలోకములలో దేవలోకంబల్లో తిరుమలెల్లు గొప్పగో నేలలోకములు మిగులు
ఆతపు వేడిమికి అమరులల్లరవరిచూ ఇంద్రుడు మొదలైన నెల్ల దేవతలు ఆ బ్రహ్మలోకముకేగి భారతీనాథునికు సాష్టాంగంగా సన్నిహితం చేసి
సాష్టముగా ముడిపడియో వారి సన్నులే చేసే దొనుజు నాయుడు సయ్య తప్తో మత్తో.
ఆ ధనుజునాయుడు చేయు తపము చేయనోత్పాతు ములు సంభవించునని మొరపెట్టిరంతా విని పితామహుడందు వెరగందే తక్షణము హంసవాహనమెక్కి అవనికేతించి నిరూపంబగు తపో నిష్ఠు చే పాతకుని నింగి వెలగడ దైత్యపతిని వీక్షించి పరమేశ్వరు అతడికు ప్రత్యక్షమై పలికి ధనుజేంద్ర నీ తపస్సునకు మెచ్చి తిని. హిరణ్యకశ్యపుడు బ్రహ్మదేవుడి వరాలు ఇవ్వడం.
ఇక్కడ దాకా ఒకసారి ఆలకించు, ఇక్కడ దాకా ఒకసారి ఆలకించు, మరి ఎలాగొచ్చింది చూద్దాం.
అలాగే అలాగే.
ఆలకిచ్చి నాకు.